శ్రీకాళహస్తి పాలసొసైటీ సమావేశం శ్రీకాళహస్తి పాలసొసైటీ చైర్మన్ మధు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలోని పాడి రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పాడి రైతులు తమ సాధక బాధకాలను ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకుని వచ్చారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పందిస్తూ పాడి రైతులకు అధిక లాభం వచ్చేలా పాల సొసైటీకి వచ్చే ప్రతి పాల చుక్కను పాలుకోవాగా మార్చి అధిక రాబడులు తీసుకువచ్చే విధంగా కార్యాచరణ చేపడతామని, పాడి రైతులకు ప్రస్తుతం పాల సొసైటీ ఇస్తున్న లీటర్కు ముప్పై రెండు రూపాయలు ఉన్న పాల ధరలు నలభై రెండు రూపాయలకు పెంచే విధంగా కార్యాచరణ చేపడతామన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానానికి పాల సొసైటీని అనుసంధానం చేసి శ్రీకాళహస్తి దేవస్థానం ప్రసాదంగా పాలకోవాలను తీసుకుని వచ్చే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు. పాల సొసైటీ అభివృద్ధికి పాడి రైతులకు మూడు ఎకరాల భూమిని కేటాయించి పాల సొసైటీ అభివృద్ధి చెందే విధంగా కార్యాచరణ చేపడతామన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కేంద్ర మంత్రులతో కలిశానని, పాడి రైతులకు పాల సొసైటీ అభివృద్ధికి కేంద్రం ఇచ్చే నిధుల గురించి తెలుసుకున్నానని, వాటిని పాల సొసైటీకి అలాగే పాడి రైతులకు అందే విధంగా కృషి చేస్తానని తెలిపారు. ప్రతి ఆరు నెలలకు ఒక పర్యాయం ఇలాంటి సమావేశాలు నిర్వహించి పాడి రైతుల కష్టాలను తెలుసుకుని వాటిని తీర్చే విధంగా కార్యాచరణ చేపడతామని స్పష్టం చేశారు.
ఒక వెయ్యి లీటర్లు రెండు వేల లీటర్లు మాత్రమే పాలకోవా చేస్తానని చెప్పారు. నా మనసు అనిపించింది ఏంటంటే, అవసరమైతే మీరిచ్చే ఈ ఎనిమిది వేల లీటర్లు కూడా పాలకోవాని ఉత్పత్తి చేస్తే తప్పకుండా మీకు వచ్చే ఆ రేటు ముప్పై రెండు రూపాయలు అన్నారు. ముప్పై రెండు రూపాయలు అది అది కానీ చేసి చేస్తే నలభై రూపాయలు పెంచుకోవచ్చు రేటు. ఇది కాకుండా రైల్వే స్టేషన్లు కావచ్చు, Tirupati లో మంచి కేంద్రం ఏర్పాటు చేసి, చిన్న షాప్ ఏర్పాటు చేసి, ఎయిర్పోర్ట్లో షాప్ ఏర్పాటు చేసి మన శ్రీకాళహస్తి పాలకోవాని కానీ డెవలప్ చేయగలిగితే బ్రహ్మాండంగా హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది. మీరు ఇచ్చే ప్రతి పాల బొట్టుని మార్చి మీకు అధిపడిగా అధికంగా మరి రాబడి డబ్బులు ఎక్కువ వచ్చేటట్టు చేసే పూచి నేను తీసుకుంటానని చెప్పి ఈరోజు మీకు అందరూ.